ఏపీ రాజకీయాల్లో గుంటూరు జిల్లాది ప్రత్యేక స్థానం. ఉమ్మడి రాష్ట్రం మొదలుకుని నవ్యాంధ్ర వరకు మంత్రి పదవులే కాదు, స్పీకర్, డిప్యూటీ స్పీకర్ వంటి పదవులు కూడా ఇచ్చేవారు. కోన ప్రభాకర్ వంటి నేతలు ఉమ్మడి రాష్ట్రంలోనే అసెంబ్లీ స్పీకర్ పదవులు అధిష్ఠించారు. అయితే గత 3 ఎన్నికలను పరిశీలిస్తే సభాపతి లేదా ఉపసభాపతి పదవులు జిల్లావాసులకే దక్కాయి. కాంగ్రెస్, టీడీపీ ఎవరు అధికారంలోకొచ్చినా గుంటూరు జిల్లాకు చెందిన నేతలు ఈ రెండు పదవుల్లో ఏదో ఒకటి దక్కించుకున్నారు. 2009లో కిరణ్ కుమార్ రెడ్డి స్పీకర్ పదవి దక్కించుకుంటే తెనాలి నుండి గెలుపొందిన నాదెండ్ల మనోహర్ డిప్యూటీ స్పీకర్ పదవి దక్కించుకున్నారు. అనంతర కాలంలో కిరణ్ కుమార్ రెడ్డి సీఎం కావడంతో మనోహర్ ఏకంగా స్పీకరే అయ్యారు. రాష్ట్ర విభజన సమయంలో స్పీకర్గా నాదెండ్ల మనోహరే ఉన్నారు. ఉమ్మడి రాష్ట్ర చివరి స్పీకర్గా గుంటూరు జిల్లాకు చెందిన నాదెండ్ల పనిచేశారు. ఇక రాష్ట్ర విభజన తర్వాత చంద్రబాబు అధికారంలోకొచ్చి గుంటూరు జిల్లాకు చెందిన కోడెల శివప్రసాద్కు స్పీకర్ పదవి ఇచ్చారు. 5 ఏళ్ల పాటు ఆయన ఆ పదవిలో కొనసాగారు. ఇక 2019లో అధికారంలోకి వచ్చిన జగన్ కూడా గుంటూరు జిల్లా ప్రాధాన్యత గుర్తించి బాపట్ల నుండి విజయం సాధించిన కోన రఘుపతికి డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చారు. ఇలా గత 15 ఏళ్లలో సభాపతి లేదా ఉపసభాపతి పదవులు గుంటూరు జిల్లాకు దక్కుతున్నాయి. ఇదే సాంప్రదాయాన్ని చంద్రబాబు కూడా కొనసాగిస్తారా లేదా అన్న చర్చ జిల్లాలో జరుగుతోంది. మరోవైపు మంత్రి పదవిలో కూడా పల్నాడు ప్రాంతానికి నిరాశ ఎదురైంది. ఈ క్రమంలోనే ఈ రెండు ముఖ్య పదవుల్లో ఒకటి జిల్లాకు వస్తుందని అందరూ భావిస్తున్నారు. అయితే సీనియర్ నేత నరేంద్రకు చీఫ్ విప్ పదవి ఇస్తున్నారంటూ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. చీఫ్ విప్ పదవితో పాటు సభాపతి లేదా ఉపసభాపతి పదవులు దక్కుతాయో లేదో అని సీనియర్లంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరో 2 రోజుల్లోనే అసెంబ్లీ సమావేశాలు మొదలు కానున్నాయి. ఈ సమావేశాల్లోనే స్పీకర్, డిప్యూటీ స్పీకర్ పదవులను ఎన్నుకోనున్నారు. సాంప్రదాయాన్ని కొనసాగిస్తారా లేదా నూతన పందాలో ముందుకు వెళ్తారా అన్న అంశంపై త్వరలోనే స్పష్టత రానుంది.